నా పేరు డాక్టర్ మాధురి. నేను ఇక్కడ KVK గడ్డిపల్లిలో పట్టు విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మన KVKలో చూసుకున్నట్లయితే మన రైతులకు క్షేత్ర సందర్శన అర్థం మేము మల్బరీ తోటని వృక్ష పద్ధతిలో మరియు బుష్ టైప్లో పెంచడం జరుగుతుంది. అలాగనే చాకీ కేంద్రం ఉంది, పట్టు పెద్ద పురుగుల పెంపకం కేంద్రం కూడా ఇక్కడ రైతుల దర్శనార్థం కోసమని మేము చేస్తూ ఉన్నాము డెమో పర్పస్కి.
నాకు సగం ఇంగ్లీషు, సగం తెలుగు వస్తుంది.
సో మనం ఇక్కడ మల్బరీలో చూసుకున్నట్టయితే V1 variety అనేది హై ఈల్డింగ్ వెరైటీ. ప్రెజెంట్ మన ఫార్మర్స్ అందరూ యూస్ చేస్తున్న వెరైటీ. ఇది వచ్చేసి ఒక హెక్టార్కి ఒక సంవత్సరానికి 65 మెట్రిక్ టన్నుల వరకు మన ఆకు దిగుబడి అనేది ఇస్తుంది. ఇది ముఖ్యంగా గ్రామీణ యువతకు చాలా మంచి ఉపాధి అవకాశము. నిరుద్యోగులైన వాళ్ళకి ఒక 2 ఎకరాల భూమి ఉన్నట్లయితే మన కేంద్ర ప్రభుత్వము సబ్సిడీస్ కింద షెడ్డు నిర్మాణానికి 2 లక్షలు అనేది ఇస్తుంది. దాంతోపాటుగా మన మల్బరీ గార్డెన్లో మొక్కలు పెంచుకోవడానికి కూడా 25,000 వరకు సబ్సిడీ వస్తుంది. సో మన నిరుద్యోగులైన యువతులు ఈ అవకాశాన్ని వినియోగించుకున్నట్లయితే వాళ్ళకి కూడా నెల నెలకి జీతం వచ్చినట్లుగానే నెలకి ఒక 50,000 దాకా సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మనము వరితో కానీ ఇతర పంటలతో కానీ మనం కంపేర్ చేసుకున్నట్లయితే దీనికి నెలకి వచ్చేసి ఒక 50 నుంచి 60,000 వరకు వస్తుంది. అదే వరిని చూసుకుందంటే మనకి 20,000 రావడం కూడా చాలా కష్టమైపోతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మనకు ఉన్న అవకాశాలను చూసుకున్నట్లయితే పట్టుపురుగుల పెంపకం అనేది చాలా మంచిగా ఉంటుందని నా ఉద్దేశం. ఇది నేను ఇందాక చెప్పినట్లుగా V1 variety. ఈ వెరైటీ ఏంటంటే ఫార్మర్స్ అందరూ ప్రజెంట్ యూజ్ చేస్తున్నారు. దీని యొక్క ఆకు దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుంది మనం వేరే రకాలతో పోల్చుకుంటే. V1 వెరైటీలో 65 మెట్రిక్ టన్నులు వస్తుంది ఒక హెక్టార్కి ఒక సంవత్సరానికి. దీంతో పాటుగా దీనిలో ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి అంటే దీంట్లో మంచిగా ఆకు ఎక్కువగా వస్తుంది, ఆకు నాణ్యత కూడా బాగుంటుంది. ఆకు నాణ్యతతో పాటుగా వీటిలో అధిక తేమ శాతం కూడా ఉండడం వల్ల దీన్ని మనం చాకీ పురుగులకు కూడా ఉపయోగించుకుంటాము. చాకీ పురుగుల తర్వాత దశ అయిన పెద్ద పురుగులకు కూడా V1 variety అనేది చాలా సూటబుల్గా ఉంటుంది. మన పట్టు పురుగు పెరగడానికి మల్బరీ ఆకు ఒకటి మాత్రమే ఆహారం, అది ఇంకా ఏ ఆకు కూడా ఆహారంగా తీసుకోదు. అది ఓన్లీ ఒక మల్బరీ మీదే ఆధారపడి ఉంటుంది. సో మన మల్బరీ ఆకు ఆ నాణ్యత అనేది ఎంత బాగుంటే మనకు వచ్చే పట్టుగూళ్ళ నాణ్యత కూడా చాలా బాగుంటుంది. సో దానికోసం ఇప్పుడు మేము KVKలో ప్రజెంట్ చేస్తున్న క్షేత్ర సందర్శన ఏంటి అంటే సమగ్ర పోషక యాజమాన్యం అంటే ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్ అంటే ఈ కెమికల్ ఫర్టిలైజర్స్తో పాటుగా అది వేరే జీవన ఎరువులని అలానే పచ్చిరొట్ట ఎరువులను కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. దాని ఎందుకంటే ఆకు నాణ్యత మనకి గూడు బాగా రావాలి అంటే దాని మీద ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఆకు నాణ్యత మాత్రమే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆకు నాణ్యత మీద కనుక మనం కాన్సన్ట్రేషన్ చేసుకోగలిగితే సెకండరీ మన కకున్ క్వాలిటీ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ మనకి కేజీ కకున్స్ వచ్చేసి దగ్గర దగ్గరగా 600 నుంచి 700 వరకు పోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంది.
నా పేరు సిహెచ్ నరేష్. నేను కృషి విజ్ఞాన కేంద్రం గడ్డిపల్లిలో ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఉద్యాన విభాగంలో చూసుకున్నట్లయితే మేము కొన్ని కొత్త రకాలని కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా రైతులకి గత 2 సంవత్సరాల నుంచి మేము కొత్త రకాలని పరిచయం చేయడం జరుగుతుంది. దానిలోని భాగంగా మనకి సమ్మర్ టైంలో షేడ్ నెట్ కల్టివేషన్ కింద అర్కా అబేద్ అనే రకాన్ని ఐహెచ్ఆర్ బెంగళూరు వాళ్ళు రూపొందించిన రకాన్ని మేము రైతుల క్షేత్రంలో అదేవిధంగా KVK షేడ్ నెట్ కింద కల్టివేట్ చేయడం జరుగుతుంది. సో ఇది మనం చూస్తున్నది అర్కా అబేద్ రకం. దీని యొక్క డ్యూరేషన్ వచ్చేసి 150 రోజులు. మనకి పంట అనేది 55 రోజుల తర్వాత మొదటి కటింగ్ వస్తుంది. సో ఇది మనకి మల్టిపుల్ వెరైటీ కాబట్టి ఇంచుమించు semi determinate variety and multiple cutting variety కాబట్టి మనకి ఇది ఒక 150 రోజులలో మనకి 60 నుంచి 65 టన్స్లో దిగుబడి వచ్చే ఛాన్స్ ఉంది. సో ఇది సమ్మర్ వెరైటీలో ఇది మంచి సూటబుల్ వెరైటీ. ఇంకోటి multiple disease resistant variety. So ముఖ్యంగా వైరల్, ఫంగల్ అండ్ బ్యాక్టీరియల్ డిసీజ్ని తట్టుకునే రకం గుణం ఉంటుంది కాబట్టి ఇది మనకి spraying of pesticides and fungicides also reducing మనకి తగ్గుతుంది. అదేవిధంగా మనకి కీపింగ్ క్వాలిటీ అంటే మనము టమాటా కోసిన తర్వాత ఇంచుమించు ఇది 6 నుంచి 8 రోజుల్లాగా నిల్వగునే ఉండే స్థిరత్వం ఉంటుంది కాబట్టి మార్కెట్ కనుక మనము ఈజీగా చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఇది మనము వెజిటబుల్ కల్టివేషన్ చేయడానికి 50% షేడ్ నెట్ సార్. జనరల్గా గ్రీన్ షేడ్ నెట్ యూజ్ చేస్తారు. ఇది బ్లాక్ షేడ్ నెట్, ఇది 50% ఉంటుంది. సో దీంట్లో మేము వెజిటబుల్ సీడ్లింగ్స్ని గ్రో చేయడం జరుగుతుంది, అంటే కూరగాయల నారు. సో మనకి ఈ చుట్టుపక్కల సూర్యాపేట జిల్లాలో చుట్టుపక్కల కూరగాయల నారుకి బాగా డిమాండ్ ఉంటుంది. సో ఇక్కడ ఎక్కడ ప్రైవేట్ సంబంధించినవి కానీ గవర్నమెంట్ సంబంధించిన నర్సరీస్ ఎక్కడ లేవు. దీన్ని మనము మేజర్గా ప్రొజెక్షన్ నాబార్డ్కి మేము ఈ ఒక ప్రాజెక్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. సో వాళ్ళ ద్వారా మేము కొంత ఈ ఫండ్ తీసుకొని ఇది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో ఈ సంవత్సరం, గత సంవత్సరం మేము ఈ 30 గుంట సంబంధించిన షేడ్ నెట్ కన్స్ట్రక్షన్ చేసి రైతులకి మేము 15 లక్షల సంబంధించిన సీడ్లింగ్స్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. దాని ద్వారా వాళ్ళకి వేరే ఊర్లోకి వెళ్ళి అక్కడ తీసుకొని ఇక్కడ రావడానికి పెట్టడానికి సమయం అనేది చాలా తగ్గిపోవడం, తర్వాత మంచి దిగుబడి రావడం, నాణ్యమైన విత్తనాలు కానీ లేదా నాణ్యమైన సీడ్లింగ్స్ మేము సప్లై చేయడం వల్ల మంచి దిగుబడి రావడం అనేది వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ సార్ ఇది.
కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా మేము ప్రతి సంవత్సరము ఒక 5,000 నుంచి 6,000 మామిడి సంబంధించిన అంటు మొక్కలను రైతులకి మేము ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా బంగినపల్లి అనేది ఎక్కువ మొత్తంలో, అదేవిధంగా పచ్చడి రకం నీలము, మల్లిక, మంజీరా, దశేరి, ఈ విధంగా ఒక 6 రకాల వెరైటీస్ని మేము రైతులకు సప్లై చేయడం జరుగుతుంది సార్. సో ఇది ముఖ్యంగా వినీర్ గ్రాఫ్టింగ్ అనే టెక్నిక్ ద్వారా మేము చేస్తుంటాము. సీడ్లింగ్స్ మేము బయట ఈ జ్యూస్ ఇండస్ట్రీస్ నుంచి స్టోన్స్ కలెక్ట్ చేసుకొని ఒక బెడ్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఆ స్టోన్స్ దాంట్లో వేసిన ఒక 4-5 మంత్స్ తర్వాత ప్యాకెట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాం. ట్రాన్స్ఫర్ చేసిన 2 to 3 months తర్వాత మనం గ్రాఫ్టింగ్, వినీర్ గ్రాఫ్టింగ్ చేస్తాం. వినీర్ గ్రాఫ్టింగ్ చేసిన 6 మంత్స్ తర్వాత ఫార్మర్కి సేల్ చేస్తాం. అండ్ అరౌండ్ 12 మంత్స్ అంటే 1 ఇయర్ ప్లాంట్స్ని ఫార్మర్కి ఇవ్వడం జరుగుతుంది సార్. సో మేజర్గా ఏంటంటే టమాటాలో ఒక 3 వెరైటీస్ మేము గ్రో చేయడం జరుగుతుంది. ఒకటి సాహో 3251 అనేది సింజెంటా హైబ్రిడ్, ఇది semi determinate variety, high yielding variety. రెండోది వచ్చేసి అర్కా అబేద్, ఇది IHR Bengaluru release చేసిన వెరైటీ, ఇది సెమీ డిటర్మినేట్ వెరైటీ, నువ్వు 150 డేస్ ఒక క్రాప్. నెక్స్ట్ వచ్చేసి US 44 variety, ఇది సెమీ డిటర్మినేట్ వెరైటీ, ఇది లోకల్ బ్రీడ్. సో ఇది ఎక్కువ లోకల్ సంబంధించిన ఫార్మర్స్ యూజ్ చేయడం జరుగుతుంది. బ్రింజాల్లో 2 రకాల వెరైటీస్ మేము ఇక్కడ ప్రమోట్ చేస్తున్నాము. ఒకటి కనకదుర్గ, ఇది fruit and shoot borer resistant variety. ఇంకోటి వచ్చి అంకుర్ 2121 వెరైటీ, ఇది పర్పుల్ లాంగ్ వెరైటీ. ఇది కనుక ఫార్మర్స్ ఎక్కువ మొత్తంలో అడగడం జరుగుతుంది ఈ variety, local breed. Next green చిల్లీలో వచ్చేసి సోనాల్ అనే వెరైటీని ఎక్కువ మొత్తంలో ప్రమోట్ జరుగుతుంది. ఇది leaf curl virus and mosaic virus తట్టుకునే రకము, ఇది హై ఈల్డింగ్ వెరైటీ. సో ఈ రకం ప్రమోట్ చేస్తున్నాం. ఇంకోటి అంకుర్ 2121 వెరైటీ కనుక మేము చిల్లీస్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది సార్. ఒక 100 గ్రాఫ్టింగ్ చేస్తే 90 సక్సెస్ అవుతున్నాయి సార్. ప్రైజ్ మా దగ్గర 60 రూపీస్ పర్ ప్లాంట్, అంటే క్వాలిటీ ప్లాంట్స్ మేము ప్రొడక్షన్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడే మేము ఈ సయాన్ మెటీరియల్ కలెక్షన్ కానీ లేకపోతే గ్రాఫ్టింగ్ ఇవన్నీ ఇక్కడ మా ద్వారానే మా ఆధ్వర్యంలో మేము చేయగలుగుతున్నాం.
నా పేరు ఏ కిరణ్, కృషి విజ్ఞాన కేంద్రం గడ్డిపల్లిలో మృత్తిక శాస్త్ర విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మా కృషి విజ్ఞాన కేంద్రం లోపల ఇక్కడ వివిధ రకాల జీవన ఎరువులు అందుబాటులో ఉన్నాయి. దానిలో చూసుకున్నట్లయితే నత్రజనికి సంబంధించినటువంటి జీవన ఎరువులు, ఫాస్ఫరస్ సంబంధించినటువంటి జీవన ఎరువులు, పొటాషియం సంబంధించినటువంటి జీవన ఎరువులు. ఈ జీవన ఎరువులే కాకుండా అదేవిధంగా మనకు బయో ఫంగిసైడ్తో పాటు బయో పెస్టిసైడ్స్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. మనకు ఫంగిసైడ్స్కి వచ్చేసరికి ట్రైకోడర్మా, సూడోమోనస్ ఈ రెండు కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. ఇవి మనకు రెండు పౌడర్ ఫార్మేషన్లోను తర్వాత అదేవిధంగా లిక్విడ్ ఫామ్లో కూడా మనకు రైతులకు ఇక్కడ నుంచి అందజేయడం జరుగుతుంది. మనకు ఈ పౌడర్ ఫామ్ వచ్చేసరికి మనకు జనరల్గా రైతులు ఎక్కువగా వర్మీ కంపోస్ట్లో కావచ్చు, తర్వాత పశువుల ఎరువులో కానీ కలుపుకొని వివిధ రకాలటువంటి తోటలు, తర్వాత మామిడి తోటలు, బత్తాయి తోటలు కూడా ఎక్కువ మొత్తంలో వాడుతున్నారు మన ఉమ్మడి నల్గొండ జిల్లా చెందిన రైతులు. అదేవిధంగా ఈ లిక్విడ్ ఫార్మేషన్లో వచ్చినట్టు దీని లోపల డ్రిప్ సిస్టమ్ ఉన్నటువంటి రైతులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా ఈ లిక్విడ్ ఫార్మేషన్ తీసుకెళ్ళి ఆ డ్రిప్ ద్వారా కూడా మనకు ఈ జీవన ఎరువులు వాడి మనకు వేరుకుళ్ళు కావచ్చు, ఈ ట్రైకోడర్మా, సూడోమోనాస్ అనేది ఎక్కువగా వేరుకులు పండ్ల తోటలకు వివిధ రకాలుగా వాడుతున్నారు. అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లా, అదేవిధంగా సూర్యాపేట జిల్లా లోపల ఈ నల్లని తామర పురుగులు అనేది ప్రధాన సమస్యగా ఉన్నది మిరప లోపల. దానికి మనకు ఈ బవేరియా ఒకటి, తర్వాత అదేవిధంగా ఈ వట్టి సెల్లం అనేది బవేరియాను వట్టి సెల్లం ఈ రెండు రకాలు కూడా ఎక్కువగా రైతులకు అందజేయడం జరిగింది. దీని ద్వారా కూడా వాళ్ళు ఇనిషియల్ స్టేజ్ నుంచి వాడినట్లయితే మనకు నల్ల తామర పురుగులు అనేది మనకు 50 to 60% కూడా మనకు తగ్గినట్టు రైతుల యొక్క అనుభవాలు కూడా ఉన్నాయి. ఈ జీవన ఎరువులను వాడే పద్ధతి మనకు మూడు రకాలుగా వాడుకోవచ్చు. ఒకటి భూమిలో వేసే పద్ధతి ఒకటి, రెండవది నారును ముంచి వేసే పద్ధతి ఒకటి, తర్వాత విత్తన శుద్ధిగా మనం వాడుకోవచ్చు. జనరల్గా రైతులు విత్తన శుద్ధి రసాయన పద్ధతి లోపల చేసినటువంటి వాటిని ఎక్కువగా వాడుతున్నారు. అది కాకుండా ఈ జీవన ఎరువులను కూడా మనం విత్తన శుద్ధిగా వాడుకోవచ్చు. దీనికి ఏంటంటే మనకు జనరల్గా ఈ రైజోబియం అనేది పప్పు దినుసుల పంటలకు ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం. అది మనం బెల్లం ద్రావకం అనేది మనం పాకం చేసుకున్న తర్వాత ఒక 50 గ్రాముల బెల్లంను 1 లీటర్ వాటర్ లోపల పాకం చేసుకొని ఒక కేజీ సీడుకు 10 గ్రాముల ఈ జీవన ఎరువులను కలుపుకొని మనం విత్తన శుద్ధి చేసుకొని నీడలో ఆరబెట్టుకున్నట్లయితే మనకు విత్తన శుద్ధి అనేది జరిగి మనకు ఈ గాల్లో ఉన్నటువంటి నత్రజని స్థిరీకరించి మన మొక్కలు అందజేయడం జరుగుతుంది ఈ రైజోబియం లాంటి వాటిని. అదేవిధంగా ట్రైకోడర్మా, సూడోమోనస్ వాటిని కూడా మనం విత్తన శుద్ధి చేయడం ద్వారా మన భూమిలో ఆశించేటువంటి శిలీంధ్రాలను కూడా మనకు 15 నుంచి 20 రోజుల వరకు మనం వాటిని రక్షించుకోవడానికి తోడ్పడుతుంది. అదేవిధంగా ఒకటి నారును ముంచే పద్ధతి లోపల 1 కేజీ ఈ జీవన ఎరువును 40 కేజీల వాటర్ లోపల నారును ఒక 10 నుంచి 15 నిమిషాలను ముంచి మనం ఒక మళ్ళీ దాన్ని నాటు వేసుకున్నట్లయితే నారును ముంచి వేసే పద్ధతి లోపల కూడా ఈ సూడోమోనస్ కావచ్చు, ట్రైకోడర్మా కావచ్చు, ఈ జీవన ఎరువులు, రైజోబియం, తర్వాత ఫాస్ఫరస్ బ్యాక్టీరియా, పొటాషియం బ్యాక్టీరియా ఇవన్నీ కూడా మనం వాడుకోవచ్చు. అదేవిధంగా భూమిలో వేసే పద్ధతి రైతులు ఎక్కువ మొత్తంలో వాడే పద్ధతి ఏంటంటే ఈ జీవన ఎరువులు అన్నింటిని కూడా భూమిలో వేసే పద్ధతిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. 2 నుంచి 4 కేజీలు ఈ జీవన ఎరువును తీసుకొని 100 కేజీల పశువుల ఎరువును, ఫామ్ యార్డ్ ఎరువును 10 కేజీల వేపపిండిలో కలిపి 7 నుంచి 10 రోజులు చెట్టు నీడ కింద ఉంచుకొని ప్రతిరోజు ఉదయం సాయంత్రం బాగా కలిపి దాని మీద వరిగడ్డి కానీ గోను సంచి కానీ కప్పుకొని అట్లా 7 నుంచి 10 రోజులు ఉంచిన తర్వాత మనకు తెల్లని పూతలాగా మనకు గ్రోత్ అనేది బ్యాక్టీరియా రావడం జరుగుతుంది. దాన్ని ఆఖరి దుక్కు లోపల వాడుకోవచ్చు. ఏదైనా ఈ జీవన ఎరువును మనం పంట వేసినప్పటి నుండి 30 నుంచి 40 రోజుల వరకు, అంటే మనకు జనరల్గా పంట వేసిన నుంచి 30 రోజుల లోపు ఈ జీవన ఎరువులు వాడుకున్నట్లయితే మనకు భూమి లోపల సూక్ష్మజీవుల సంఖ్య పెరగడమే కాకుండా మనకు దిగుబడి కూడా 10 నుంచి 15% కూడా పెరుగుతూ ఉంటుంది. 60 హెక్టర్స్లో తీసుకున్న తర్వాత దీని అంతా కూడా మొత్తం మిక్స్ చేసి 4 పార్ట్స్ చేస్తాం. ఆపోజిట్ దాన్ని రిమూవ్ చేసేసి మిగిలిన వాటిని బాగా కలిపేస్తాం. బాగా కలిపేసి మనం హాఫ్ కేజీస్లో చేస్తాం 1 ఎకర్కి. జనరల్ అగ్రికల్చర్ క్రాప్స్కి అయితే 15 to 20 centimetre depth తీసుకుంటాం. హార్టికల్చర్ క్రాప్స్కి అయితే మనం 3 to 6 feets, 1 to 2 meters depending on crop ఉంటుంది. ఎందుకంటే రూట్ సిస్టమ్ లోపలికి వెళ్తుంది కాబట్టి కింద ఎట్లా ఉంది, కాల్షియం కార్బోనేట్ కావచ్చు, సాయిల్ ఎట్లా గట్టిగా ఉందా అని చెప్పి మనం 1 మీటర్ వరకు ఎవ్రీ 30 సెంటీమీటర్కు 1 షాంపిల్ తీసుకుంటాం. 30 centimetre 1 feet, second feet 30 centimetre, third feet 30 centimetre, 60 60 60 90 90 90.
హార్టికల్చర్ క్రాప్స్
రెగ్యులర్గా రైతులు ఎంత ఫ్రీక్వెన్సీ ఎలా ఉంది సార్? ప్రతి పంటకు వస్తారా లేకుంటే సీజన్కి వస్తారా?
లేదు సార్, అసలు వారు మొత్తానికి తీసుకురారు. మనం వెళ్ళి విలేజ్కి వెళ్ళి మనం చెప్తేనే తీసుకొస్తారు, మనం వెళ్ళి మోటివేట్ చేస్తాం. ఇంకా దీనికి 300 అంటే ఇంకా అసలు తీసుకురారు, కాస్ట్ పెడితే అస్సలు రారు. ఇంకా మనం ఫ్రీ ఇస్తేనంటేనే రారు, ఇంకా తీసుకురారు. యాక్చువల్గా ఏంటంటే సార్, ఇప్పుడు మనకు ఈ మెథడ్లో చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ పిహెచ్ఈసి చేయాలంటే హాఫ్ అన్ అవర్ కలపాల్సింది. 20 గ్రామ్స్ ఆయిల్ తర్వాత 50 ml water పోసేసి స్టిరింగ్ రాడ్తో హాఫ్ అన్ అవర్ కలపాలి. హాఫ్ అన్ అవర్ కలిపితేనే పిహెచ్ వస్తుంది మనకు. 6 or 7 acids అయినా 7 అయినా. తర్వాత ఈసీ చేయాలంటే హాఫ్ అన్ అవర్ మొత్తం లాగితే పైన మొత్తం సాయిల్ పైకి వాటర్ సస్పెన్షన్ పై ఈసీ తీస్తాం మనం. 0.4 0.1 వస్తుంది. ఈ పిహెచ్ఈసీ చేయడానికి 1 అవర్ పడుతుంది. అప్పుడు మనము ఆ కెమికల్స్ చిన్న మిషన్తో చేస్తే 1 అవర్లో pH, EC, organic carbon, N, P, K, nitrogen, ఫాస్ఫరస్తో పాటు మైక్రోన్యూట్రియంట్స్, ఐరన్, జింక్, బోరాన్ అన్నీ వస్తుంది. కాకపోతే దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ప్లస్ are 10 minus అయితే ప్లస్ మైనస్ 10% ఎక్కువనే ఉండవచ్చు రిజల్ట్, 10% తక్కువనే ఉండవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది మనం ఒక షాంపిల్ చేయడానికి 1 డేలో 1 or 2 మాత్రమే చేస్తాం. ఇక్కడ ఎన్పికే, ఓసీ, ఆర్గానిక్ కార్బన్ మనం మనతో పాటు ఇంకొక 2 మెంబర్స్ ఉంటే ఈ ట్రెడిషనల్ మెథడ్స్లో 1 or 2 samples చేస్తాం. దాని ద్వారా మినిమం 7 to 8 చేయొచ్చు పవర్ అని ఉంటే మనం ఒక మనిషితోటి. ఇప్పుడు వచ్చిన రాష్ట్రీయ కెమికల్స్ ఏంటంటే అప్డేట్ మిషన్ వచ్చింది. అది మన షాంపిల్ అనాలిసిస్ స్టార్ట్ చేయగానే ఫార్మర్స్ మెసేజ్ వెళ్ళిపోతుంది, గడ్డిపల్లి KVK షాంపిల్ అనాలిసిస్ స్టార్ట్ అయ్యింది, అన్ని మొత్తం రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకి మొత్తం పీడిఎఫ్లో వెళ్ళిపోతుంది, ఈ రిజల్ట్స్ ఇట్లా వచ్చినాయని చెప్పేసి. అది అడ్వాంటేజ్. అది ఇదేంటంటే మనం రాసుకోవాలి, 6.5 వస్తే హెల్త్ కార్డులో రాసుకోవాలి మనం, సాయిల్ హెల్త్ కార్డు ఉంటుంది. మనం ఇక్కడ పిహెచ్ ఎంత వచ్చింది, ఈసీ ఎంత వచ్చిందో 6.5 6.9 మనం రాయాలి. ఇట్లా మనం మొత్తం అనాలిసిస్ చేసిన తర్వాత pH, EC, NPK, organic carbon, nitrogen, phosphorus లో ఉందా, మీడియం ఉందా, హై ఉందా. లో ఉంటే ఏం చేస్తామంటే 25% కెమికల్స్ని ఎక్కువ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ 120 kg per hectare వేయాలనుకోండి ప్యాడీకి 120కి 25% కరెక్ట్ చెప్తాం నైట్రోజన్. అదే మీడియం వచ్చిందనుకో యాజ్ పర్ రికమెండేషన్ డోస్ ఎంత వేయాలో అంతే వేస్తాం. హై వచ్చిందనుకో నైట్రోజన్ 25% తగ్గించి చెప్తాం కెమికల్ డోస్. అట్లా మొత్తం కూడా రాసేసి ఏ క్రాప్ చేస్తున్నారు, దానికి ఎంత ఫర్టిలైజర్స్ వేయాలని చెప్పి ఇందులో అన్నీ ఉంటాయి. టిక్ చేసేసి మనం ఫార్మర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఒకవేళ వాళ్ళకి యాసిడ్ కానీ లేదా సోడిక్ చౌడు నీళ్ళు ఏర్పడితే వాళ్ళకి ఎట్లా జనుము, జీలుగా, దాంతోపాటు జిప్సం ఎంత వేసుకోవాలి, ఒక ఎకరానికి ఎంత వేయాలని చెప్పి మొత్తం కూడా రాసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మొత్తం అనాలిసిస్ చేసి మనం soil sample, soil health card అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తుంటాం. జనరల్గా మన సూర్యాపేట జిల్లా లోపల ఈ సాయిల్ టెస్టింగ్ ల్యాబొరేటరీ అనేది మనకు కేవీకేలో ఇది ఒకటి ట్రెడిషనల్ మెథడ్లో ఉన్నది. మనం ఇక్కడ రైతులకు సమ్మర్ లోపల మినిమం ప్రతి సంవత్సరం 400 నుంచి 500 వరకు షాంపుల్స్ అనలైజ్ చేస్తుంటాం. దీని లోపల పిహెచ్, తర్వాత ఈసీ, పిహెచ్ అంటే ఉదాజని, లవణ సాంద్రత ఈసీ, నత్రజని, భాస్వరం, పొటాషియం, ఆర్గానిక్ కార్బన్, తర్వాత మైక్రోన్యూట్రియంట్స్ కూడా మనం చేసి రైతులకు అందజేయడం జరుగుతుంది. వారికి అందరికీ కూడా భూసార పరీక్ష కేంద్రాలు లోపల పరీక్ష పత్రాలు అంటే అందజేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు have you integrated this to national STL or card ఇచ్చేసి ఊరికే వెళ్తారా? Because what have observed is Telangana is, I don't know why they have not participating in soil testing. ఇది వెరీ వెరీ పూర్. అంటే మనకు ఆన్లైన్ అంతా దొరికేస్తామని అంత ఉంది, చూస్తా ఉంటే ఎక్కడో లేదు ఎస్టీఎల్లో. So are you integrating this to?
No sir, no, just all <laughs> KVKs అన్నీ కూడా ల్యాబొరేటరీ ఉన్నాయి, కానీ ట్రెడిషనల్ ల్యాబ్లు మినీ కిట్ ల్యాబ్ ఉన్నాయి అందరి దగ్గర.
Because all India already records ఉంది, but
జనరల్గా ట్రెడిషనల్ ల్యాబ్ ఏంటంటే స్పెసిఫిక్గా దీనికి స్కిల్డ్ పర్సన్ కావాలి. వన్ నైట్రోజన్ చేయాలంటే డిఫరెంట్ కెమికల్స్ మనము ప్రిపేర్ చేసుకొని అవన్నీ చేయడానికి ఒక స్కిల్ పర్సన్స్ కంప్లీట్లీ ఇక్కడ ఉండాలి. That this is a village కాబట్టి ఫ్లవర్ ఫ్లక్చుయేషన్ మేజర్ ప్రాబ్లం. చిన్న ప్రాబ్లం వచ్చినా ఇక్కడెక్కడో ఖరాబ్ అయితే దీనికి మళ్ళీ హైదరాబాద్ నుంచి రావాలి. షాంపిల్ రైతు ఈరోజు ఇచ్చిపోతే వాడు మళ్ళీ రేపు వచ్చి అడుగుతారు రిజల్ట్. అది వచ్చి ఈయన వచ్చేస్తే 10 days పడుతుంది. అప్పటికి క్రాప్ సోయింగ్ అయిపోతుంది, సీజన్ వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ రైతుకు పట్టించుకోడు, ఇంకా అరే ఇచ్చేసిన ల్యాబ్ నాకు ఇవ్వలేదంటారు. అది ఒక ప్రాబ్లం ఉండే traditional laboratory. 4 to 5 days ఉంటుంది సార్ అంతే. అంటే మొన్న తీసేసి హార్వెస్ట్ చేశారు అల్లకి. సార్ జనరల్గా ఇది one of the bio fertilizer sir. ఇది మనకు azolla pinnata species, azolla pinnata
azolla variety వేరే ఉంటుందా మళ్ళీ?
different different species ఉంటాయి సార్. ఇందులో మనకు జనరల్గా ప్యాడీ ఉంటాయి కదా సార్, ఆ ప్యాడీలో మనకు చిన్న చిన్న ఇలాంటి కాకుండా వేరే వేరు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదొక స్పీసీస్, డిఫరెంట్ స్పీసీస్. ఇది ఏంటంటే అట్మాస్ఫియరిక్ నైట్రోజన్ ఫిక్సింగ్ చేస్తుంది సార్. మనకు సాయిల్లో జనరల్గా 100 నుంచి 150 kgs మనం ఎకరానికి వేసి ఒక 2 నుంచి 3 వారాలు పెరగనిచ్చిన తర్వాత మళ్ళీ ఇన్కార్పొరేట్ చేస్తే మనకు ఆటోమేటిక్గా నైట్రోజన్ అనేది పెరుగుతూ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇది వీడి గ్రోత్ను కూడా తగ్గిస్తుంటుంది. ఎందుకంటే మనం వీడి సైడ్ అప్లై, కొంత ఫార్మర్స్ ఎక్కువ వీడి సైడ్ అప్లై చేస్తున్నారు కదా, అప్లై చేసిన తర్వాత 1 వీక్ తర్వాత ఇది అప్లికేషన్ చేసుకుంటే మనకు వీడి సైడ్ కూడా తగ్గుతుంది సార్. ఎందుకంటే మళ్ళీ ఇది అప్లై చేసి వీడి సైడ్ అప్లై చేస్తే చనిపోతుంది. తర్వాత ఇది ఒకటి ఏంటంటే మనకు ఈ పౌల్ట్రీ లోపల బ్యాక్ యార్డ్ పౌల్ట్రీ కానీ నాటుకోళ్ళకి కానీ మామూలుగా వాటికి కానీ ఈ వీటిని కొంచెం నీడలో ఆరబెట్టేసిన తర్వాత పశువుల దానిలో కలిపి ఇచ్చినట్లయితే దీని లోపల
నేను అదే అడిగానండి. యాక్చువల్లీ అంటే పశువుల దానా ఇస్తారు కదా ఇది.
అవును సార్,
అది వేరే అజోలానా లేకపోతే ఇదే?
లేదు ఇదే సార్, ఇదే పశువుల దానిలో కలిపి ఇస్తుంటే కూడా మిల్క్ కంటెంట్ లోపల ఫ్యాట్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది సార్.
అవును.
తర్వాత దీనిలో ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఎక్కువ మనకు ఉపయోగపడుతుంది.
అవునవును.
మనకు కోళ్ళకు కావచ్చు, పశువులకు కావచ్చు, అన్నింటికి కూడా వీటిని వాడుకుంటున్నారు. షేడ్ డ్రై చేసిన తర్వాత వాటిని తౌడులో కానీ వాటిలో కలిపి వాడుతున్నారు. తర్వాత దీనికి చేసుకునేటప్పుడు ఫార్మర్ లోపల లో కాస్ట్ మెథడ్ ఏంటంటే సిమెంట్ రింగ్స్ ఉంటాయి కదా సార్, సిమెంట్ రింగ్స్ ఉంటాయి, లేదంటే అలాంటి చిన్న ఇటుక పిల్లలు ఉన్నాయి కదా, అలాంటి ఇటుక పిల్లలు కూడా మనము పెట్టుకొని చేసుకోవచ్చు. దీని లోపల టార్పలిన్ కవర్ వేసేసుకుని వాటర్ కిందకి పోకుండా ఒక 5 kg soil, red soil, dung 2 to 3 kg dung మాగినది, పచ్చిది కాకుండా కొంచెం మినరల్ మిక్చర్స్ మనకు బయట దొరుకుతూ ఉంటాయి. మినరల్ మిక్చర్ కలిపి వేసుకుంటే మనకు 1:10, ఒక కేజీ వేస్తే మనకు 10 కేజీలు రెడీ అవుతుంటుంది. జనరల్గా ఇదంతా 15 to 20 days పడుతుంటుంది టైం. దీనిలో ఒక ప్రాబ్లం ఏంటంటే సార్, ఒకటి పురుగు, వేరు పురుగులాగా ఒకటి వచ్చేసి డ్యామేజ్ చేస్తుంటుంది సార్, అంత ఎండిపోయినట్టు అవుతుంది. మనకి ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయంలో భాగంగా మనకు కృషి విజ్ఞాన కేంద్రం గడ్డిపల్లి లోపల మనకు దేశీయ ఆవులు పెంచడం జరుగుతుంది. ఈ దేశీయ ఆవులు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు రైతులకు వచ్చినప్పుడు సేంద్రియ వ్యవసాయ పద్ధతి లోపల జీవామృతం తయారీ, అదేవిధంగా వివిధ రకాల కషాయాలు, ఆవుమూత్ర పేడ ద్రావణం చేయడానికి ఏ విధంగా చేసుకోవాలని చెప్పి మనము దీన్ని చేసుకోవడానికి ఆవులను పెంచడం జరుగుతుంది. రైతులకు అవగాహన కల్పించడానికి, ఈ దేశీయ ఆవుల యొక్క గొప్పతనాన్ని రైతులకు వివరించడానికి మనము కృషి విజ్ఞాన కేంద్రంలో ఆవులను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశీయ ఆవుకి ఏంటంటే మనకు సూర్యనాడి అనేది ఉండటం ద్వారా గాలిలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతలో ఉన్నటువంటి వాటిని మొక్కలకు కావాల్సినటువంటి సూక్ష్మజీవులు ఆవు పేడ, ఆవు మూత్రంలో ఉంటాయి కాబట్టి సూర్యరశ్మి నుంచి గ్రహించుకుంటాయి మనకు మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలని. కాబట్టి ఆవు పేడ, ఆవు మూత్రం లోపల ఇన్ని రకాలటువంటి పోషకాలు ఉంటాయి కాబట్టి దేశీయ ఆవు అనేది ముఖ్యంగా మనం సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో వాడుతూ ఉంటాం.